అమ్మ మీ పేరు ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ అని చంద్రబాబు నాయుడు గారి కొరకు పోటీ చేస్తుంది తర్వాత ఇంకొక అమ్మాయి లావణ్య అని కొత్త యువ నాయకురాలు వాళ్ళ అమ్మ మాజీ ఎమ్మెల్యే వాళ్ళ మామయ్య కూడా మాజీ మంత్రి గతంలో చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఉన్నటువంటి పేర్లు వాళ్ళు మరి మీరు ఓటు ఎవరికేస్తావు ఫ్యాన్ వేద్దాం అనుకుంటున్నారా గ్లాస్ వేద్దాం అనుకుంటురా ఇంకో వేద్దాం అనుకుంటారా సైకిల్ కానీ ఫ్యాన్ గుర్తుకేస్తారు ఎందుకు ఫ్యాన్ గుర్తు కావాలి జగన్ వ్యనే మంచిది వచ్చే రాబోయే కాలాల్లో మరి జగన్ మాకు మంచిది ఎందుకు రాబోయే రోజుల్లో అందరికీ మంచి చేస్తున్నాడు అది ఆయన మరి ఎవరు వచ్చినా అధికారులు మరి పెద్దోళ్ళు మరి జగన్ రావటమే అందరూ కోరుకుంటున్నారు కాబట్టి మాకు కూడా జగన్ రావాలని కోరుకుంటున్నారు ఇక్కడ నారా లోకేష్ పోటీ చేస్తున్నారు వద్దు ఫ్యాన్ గుర్తే కావాలి సంక్షేమ పథకాలు వస్తున్నాయా నాకైతే అంత అధికారం రాలే ఇంకా మా పిల్లలు పిల్లలు వచ్చే వాళ్ళకి అన్ని వస్తాయి మా ఇంట్లో మత్తగారి కావాలి నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు పింఛన్ లేదులే ఈ అత్తకి మాములుగా నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు అవి వస్తాయి అంత బానే ఉంది కానీ మేము ఇంటికి పెట్టుకున్నాము వచ్చినాయి పని పేర్లు వచ్చి ఆగిపోయింది మరిపోయినా తెలుసు రాజధాని అంటున్నారు మరి చంద్రబాబు నాయుడు తెలుసు మరి ఏం చెప్ప చంద్రబాబు నాయుడు గారికి మీరు ఏం చెప్పగలుగుతారు ఈ విషయాన్ని ఏం చెబుతారు ఉండ వాళ్ళకి ఎత్తున్నారు కానీ లేని వాళ్ళకి రావట్లేదు ఇల్లు ఎవరు వచ్చినా ఇప్పుడు జగన్ అయితే వాళ్ళు లేని వాళ్ళని ఉండవాళ్ళని చూసి అన్ని పరీక్షించి మరి లేని ఇస్తున్నారు ఎక్కువ శాతం మళ్ళీ జగన్ వస్తే మాకు ఇల్లు వచ్చిందని మేము రాదు జగనే రావాలని మేము కోరుకుంటున్నాం ఉండం చాలా మంది మా పెద్ద ఫ్యామిలీ ఎవరు అయినా అందరం పదిహేను మంది అందరం జగన్ ఫ్యాన్ బిట్రా ధనలక్ష్మి బిట్రా ధనలక్ష్మి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు అన్ని బాగా వస్తున్నాయి వచ్చినాయి

ఇంత ముందు ఏ సీఎం అని ఇచ్చిన చంద్రబాబు గాని ఇంత ముందు ఎవరు బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి ఓటేస్తామల్ ఇక్కడ నారా లోకేష్ పోటీ చేస్తుంది తెలుసా ఇన్నావా నారా లోకేష్ పేరు ఓటేస్తాయనకు వేస్తాం ఇంకే అర్థం జగన్ జగన్ వద్దా జగన్ వాళ్ళకి వద్దా పవన్ కళ్యాణ్ గానీ అదే అని చెప్పనండి నేను వేస్తాను ఎందుకు ఎందుకు వేస్తాం అంటే ఇట్లా డబ్బులు వచ్చాయని పథక డబ్బులు సమస్య కాదు పథకాలు బాగున్నాయి చక్క చూసారు పిల్లల్ని పెద్దవాళ్ళని ముసలి పించి నిండి అక్కడికి వచ్చి ఇచ్చారు అంతా బాగున్నాయి అది నేను నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వేలకి మొన్నే పెట్టాను కొత్తగా ఇంకా రాలా నాకు ఇప్పుడు వస్తే అన్నారు కానీ రాలేదు మరి అంతే ఇదే ఫస్ట్ సారి పెడతాం నాకు చాలా ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో మూడు మూడు ఓట్లు మూడు ఓట్లు జగన్ కేసా జగన్ గుర్తు తెలుసా నీకు తెలుసు ఏ గుర్తు తెలుసా తెలుసు అయ్యా మీ పేరు రాజు మన రాష్ట్ర సీఎం ఎవరు తెలుసా అన్న మీకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలుసా పరిపాలన ఎలా ఉంది సూపర్ ఉంది అసలు ఏ రకంగా సూపర్ ఉంది అన్ని విద్యల్లో అన్ని రకంగా ఆయన ఏ ఏ పథకాలైనా అమలు చేసినవన్నీ చాలా మంది జనాభాకి వర్తించింది దాన్ని బట్టి మళ్ళీ ఇదే ప్రభుత్వం మేము రావాలని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని మళ్ళీ జగన్ సీఎం చేద్దాం చేద్దామనుకుంటున్నారు ప్రజలు అని అంటున్నారు కదా మేము అతను ఏం చేశాడేమో తెలియదు కానీ పోయినసారి చేసిన దాంట్లో కూడా చాలా మంది బాధపడ్డారు మా ఆవిడ నిండి గర్భిణి ఒక ఒక పది సంవత్సరాల కిందట ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడే నేను కాళ్ళు కాళ్ళు తిరిగిపెట్టి రేషన్ కార్డు కోసం తిరిగితే ఆయన వల్ల కూడా ఎవరో కనీసం పట్టించుకున్న నా నిండి గర్భిణిని కూడా తిప్పించుకున్నారు ఆ చంద్రభూమి జన్మభూమి కార్యక్రమంలో తీరా రాగానే ఈ ప్రభుత్వం నిష్టి ప్రభుత్వం రాగానే నాకు అమ్మటనే రేషన్ కార్డు అమలైంది అది ఆయన వల్ల నాకు అది చాలా మంది అవదా అవదా ఉంటే ఎలా కొట్ట ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు వచ్చిందంటే నాకు అది రాష్ట్ర ప్రజల గురించి పక్కకి పెడితే మీ కుటుంబంలో కానీ ఏ పథకాలు మాకు వచ్చింది ఒక పదిహేను వేల ఒక అమౌంట్ అది కూడా ఒక సంవత్సరం రెండు సార్లు ఎలిజిబుల్ అనేది ఇస్తే కరెంట్ బిల్ అని అదని ఇది అని ఇస్తే మన రాలా ఫస్ట్ ఒకసారి వచ్చింది మాకు ఒకటేసారి వచ్చింది నాకు అభిమానం అంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు మాకు ఇంకా కొంచెం ఆనందంగా ఉండి చంద్రబాబు నాయుడు ఇంకా మంచి చేస్తాను ఆయన చేస్తాడు ఇంకా రాష్ట్రాన్ని అప్పుల్లో గెలిపటం ఆయన చేస్తే రాష్ట్రం ఇంకా అప్పుల్లో కలుపుతాయి ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ అని పోటీ చేస్తుంది ఒక వంద కోట్లయినా ఖర్చు పెట్టి గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు మరి ఆయన కోటేస్తారా మేము సామాన్య కార్యకర్తగా ఉంది ఒక అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ మామయ్య రాజకీయ చరిత్రలో ఉన్నప్పటికీ ఆమె ఒక కొత్త రాజకీయ నేపథ్యంలో వచ్చింది లావణ్య గారు అని చెప్పి మరి ఆమె గెలిపించుకుంటారు ఆమెనే గెలిపించుంటాం ఇక్కడ ఎందుకు ఆమె చేసిన పనులు కూడా మంచి అభివృద్ధి పనులు చేసింది ఆవిడ ఎవరు ఆమె వస్తే బాగుంటుందా బాగుంటుంది మరి లోకేష్ ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెడతారు మీ ఇంటికి మీ ఇంట్లో ఒక నాలుగు కోట్లు ఉంటే ఒక కోట్లు పదివేలు ఇస్తే నలభై వేలు ఇస్తారు మరి వాళ్ళు ఇచ్చినా ఈగిపోయినా కానీ వైసీపీకి పక్కా మేము ఓటేసేది వైసీపీ డబ్బులు లేకుండా వైసీపీకి వేస్తావా పక్కా రైట్ థ్యాంక్ యూ అన్న నీ పేరు నా పేరు లక్ష్మి లక్ష్మి ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి తెలుసా నీకు తెలుసు వైఎస్ రాజశేఖర రెడ్డి బాగా చేస్తుండేనా

ఇంకా పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి ఇంకా వస్తున్నాయి ఏమేమి వస్తున్నాయి మాకేం అట్టని నాకు పింఛనీ వస్తుంది మీ బిడ్డ కొడుకులో కానీ ఏమైనా వస్తున్నాయి మీ బిద్దకు కొడుకులోకి ఏమన్నా వస్తున్నాయా ఏం రావట్లేదండి మన బదుకు నీకైతే పింఛన్ వస్తుంది నాకైతే పింఛను నాకు పూతయితే జగన్ కేస్తావా జయం కేసావు వేరా వాళ్ళ కేస్తాం ఏం ఏడు వాళ్ళకి ఎవరికేస్తావు ఎక్కడికే నేను పింఛని తీసుకుంది ఆయన దగ్గరే మా ఆయన చచ్చిపోయారు ఆయన పింఛి నాకు పెట్టారు రెండు నెలలకే వచ్చింది వాళ్ళు ఇచ్చిపోతున్నారు కానీ ఈ నెలలో ఇలా ఆడపోయి ఈ చంద్రబాబు అదే మేము ఎప్పుడు వేసినా ఆయనకే మా అల్లుడు కూడా ఆయన పార్టీ మా కూతురు కూడా

మధ్యలో వాళ్ళు రాని చేశారు అది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకు రాజశేఖర తండ్రి కొడుకులు ఒకే లెవెల్లో చేస్తున్నారు తండ్రి ఉన్నప్పుడు కూడా అదే ఉంది ఇప్పుడు జగన్ గారికి కూడా అదే ఉంది పరపతి చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా చంద్రబాబు అయినప్పుడు నాకు పింఛనే లేదు లేకుండా చేశారు అది ఎన్నిసార్లు మేము వెళ్ళి బతిలాడి కాళ్ళు కాలు కొట్టుకొని వచ్చినా కూడా లేదు మాకు అది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏం తెలుసు అసలు ఆయన సినిమా యాక్టర్ ఆయనకేం తెలుసు రాజకీయం లెక్క తెలియదు కదా అది జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా మరి అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు ఒకసారి వచ్చింది